నో డౌట్, అత్త మీద ఉన్న కోపం దుత్త మీద చూపించినట్టు భారత్ పై ఉన్న కోపాన్ని పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పై తీర్చుకుంటోంది. ఆపరేషన్ సింధూర్ తో కకావికలమైపోయిన పాకిస్తాన్ ఉగ్రవాదుల తండా పొరుగు దేశమైన ఆఫ్ఘన్ పై దాడులు చేస్తూ తన ఆగ్రహావేశాల్ని చల్లార్చుకునే ప్రయత్నం చేస్తోంది. ఆ రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ కూడా ఉంది. కానీ పాకిస్తాన్ నిబంధనల్ని తుంగలో తొక్కి కాబూల్ టార్గెట్ గా వైమానిక దాడులకు పాల్పడుతోంది. అక్కడి అమాయకుల ఉసురు తీసుకుంటోంది. చేసిన పాపం ఊరికే పోదు, పాపాల పాక్ అంటూ అంతర్జాతీయ సమాజం థూ అంటూ ఉమ్మేస్తున్న దాయాది దిమాక్కి మాత్రం ఎక్కట్లేదు ఆ విషయం. అసలు ఆఫ్ఘన్ పాక్ కాన్ఫ్లిక్ట్ వెనుక అసలు రీజన్ ఏంటో ఇవాల్టి ఫుల్ అండ్ ఫైనల్లో చూద్దాం. మీకు ఇక్కడ ఇప్పుడు ఒక ఫోటోని చూపించబోతున్న ఫోటోలో మనకి కనిపిస్తున్నారు మన విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, అలాగే పక్కనున్న వ్యక్తి ఆఫ్ఘనిస్తాన్ మంత్రి అమీర్ ఖాన్ ముత్తకి. వారం రోజుల క్రిందటే వీరిద్దరి భేటీ జరిగింది. ఈ పర్యటన ఢిల్లీ కాబూల్ మధ్య సంబంధాల్ని మరింత బలోపేతం కూడా చేశాయి. అయితే ఈ సందర్భంగా భారత్ మా నిజమైన స్నేహితుడు అంటూ ఆఫ్ఘాన్ మంత్రి ముత్తాకి వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు పాకిస్తాన్కి ఏమాత్రం రుచించలేదు. ఆఫ్ఘన్తో భారత్ ఇలా బలమైన సంబంధాల్ని కొనసాగిస్తే ఎప్పటికైనా సరే అవి ముప్పే అని భావించిన పాకిస్తాన్ ఆఫ్ఘన్ పై దాడులకు తెగబడుతోంది. వైమానిక దాడులు చేస్తూ కాబూల్ ప్రజల ప్రాణాల్ని బలి తీసుకుంటోంది. సరిగ్గా వారం రోజుల వ్యవధిలో ఆఫ్ఘన్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రమైపోయాయి. ఈస్టర్న్ పాక్టికా ప్రావిన్స్ పై పాకిస్తాన్ వైమానిక దాడి చేసింది. ఈ ఘటనలో 8 మంది ప్రాణాలు కోల్పోగా మరొక 7 తీవ్రంగా గాయపడ్డారు. మృతుల్లో 3 దేశవాళీ క్రికెటర్లున్నట్టు ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు ACB తెలిపింది. దీంతో వచ్చే నెలలో పాకిస్తాన్ శ్రీలంక జట్లతో తలపడబోయే ముక్కోణపు సిరీస్ నుంచి వైదొలుగుతున్నట్లు కూడా ACB ప్రకటించింది. అసలు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ కి మధ్య ఘర్షణలకు కారణాలేంటో ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. పాక్ ఆఫ్ఘన్ల మధ్య డ్యూరాండ్ లైన్ వివాదం ఈ రెండు దేశాల మధ్య గొడవలకి ప్రధాన కారణం. డ్యూరాండ్ లైన్ గా పిలిచే సరిహద్దు రేఖ 1893లో బ్రిటిష్ పాలకులు గీసిన ఈ రేఖని పాకిస్తాన్ చట్టబద్ధ సరిహద్దుగా భావిస్తుంది. కానీ ఆఫ్ఘనిస్తాన్ దానికి అంగీకరించలేదు. దీంతో తరచూ ఇరు దేశాల మధ్య కూడా ఈ సరిహద్దు వివాదాలు అనేవి చెలరేగుతూ ఉంటాయి. నంబర్ 2 రీజన్, తాలిబాన్ పాక్ సంబంధాలు క్షీణించడం. పాకిస్తాన్ ఒకప్పుడు తాలిబాన్ ప్రభుత్వానికి మద్దతుగా ఉండేది. కానీ ఆఫ్ఘనిస్తాన్లో తిరిగి తాలిబాన్ అధికారం చేపట్టిన తరువాత ఆ పరిస్థితులన్నీ తారుమారైపోయాయి. తాలిబాన్తో అనుబంధం ఉన్న తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ TTP group Pak లో ఉన్న సైనిక స్థావరాలన్నింటిపై కూడా వరుసగా దాడులు చేస్తూనే ఉంది.
దీంతో రెండు దేశాల మధ్య తరచూ ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటూ ఉంది. నంబర్ 3 రీజన్, శరణార్థుల బహిష్కరణతో ఆగ్రహం. పాకిస్తాన్లో లక్షలాది మంది ఆఫ్ఘన్ శరణార్థులు నివసిస్తూ ఉన్నారు. వీరందరినీ కూడా దేశం విడిచిపోవాలని పాకిస్తాన్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీన్ని తాలిబాన్ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ నిర్ణయం కూడా రెండు దేశాల మధ్య ఘర్షణకు ఒక కారణం. నెంబర్ 4 రీజన్, ప్రాంతీయ రాజకీయాలు కూడా కారణం అని చెప్తున్నారు. భారత్ ఆఫ్ఘన్ మధ్య పెరుగుతున్న సాన్నిహిత్యం ఏదైతే ఉందో దీన్ని పాకిస్తాన్ జీర్ణించుకోలేకపోతోంది. మరొక వైపు చైనా, ఇరాన్, రష్యా వంటి దేశాలు ఆఫ్ఘన్ ప్రాంతంలో తమ ప్రభావాన్ని పెంచుకోవాలి అని కూడా చూస్తున్నాయి. దీనివల్ల కాబూల్, ఇస్లామాబాద్ మధ్య చిన్న వివాదం కూడా పెద్ద రాజకీయ తగాదాగా మారిపోతోంది.